ఎలక్షన్ కమిషన్ ఎన్నికల షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు, పౌర సమాజం అంతా కూడా ఎన్నికల వాతావరణంలోకి వచ్చేశారు. మన ముందుకి వివిధ రాజకీయ పార్టీల నుంచి పోటీ చేసే అభ్యర్థులు ఓటు అడగడం కోసం రావడానికి ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నారు. ఇన్ని సంవత్సరాలుగా మనం ఎన్నికలు చూస్తూ ఉన్నాం. అనేక ప్రభుత్వాలు, అనేక పార్టీల నుంచి గెలిచిన వాళ్ళు ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. chilakaluripeta స్థాయి నుంచి చూస్తే అనేక సమస్యలు ఎప్పటికప్పుడు అలాగే పెండింగ్లో ఉంటా ఉన్నాయి. కోట్ల రూపాయలు ప్రభుత్వాలు ఖర్చు పెట్టి అభివృద్ధి చేశామని గొప్పలు చెప్పుకుంటున్నా chilakaluripetaలో ఈవేంటి వరకు కూడా రోజు మార్చి రోజు మాత్రమే మున్సిపల్ నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు మరమ్మతులు నిర్వహిస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఏదో ప్రాంతంలో వాటర్ పైప్ లైన్ పగిలిపోయి కానీ లీక్ అయ్యి కానీ ఆ నీటికి ఇబ్బంది పడే పరిస్థితి వస్తూ ఉంది. ఇంకా చాలా ప్రాంతాల్లో వాటర్ ట్యాంకులతోటి నీళ్ళని సప్లై చేస్తూ ఉన్నారు. మేము chilakaluripetaలో ఐడెంటిఫై చేసినటువంటి అనేక సమస్యలు ప్రజల పక్షాన ప్రజా మేనిఫెస్టోని విడుదల చేయబోతా ఉన్నాం. మరి ఇట్లాంటి సమస్యలకి పోటీ చేసే అభ్యర్థులు మరి వాళ్ళు ఇచ్చే తాయిలాల గురించి కాకుండా, తాత్కాలిక ప్రయోజనాల గురించి కాకుండా మీరు బహిరంగ వేదికల మీద ప్రజల ముందుకు వచ్చినప్పుడు సమాధానం చెప్పగలగాలని ప్రజలు ఆ మేరకు డిమాండ్ చేయాలని కోరుతా ఉన్నాను. ఎంటైర్ chilakaluripetaలో మరి మన ప్రాంతంలో ఎక్కడా కూడా నిర్దేశించినటువంటి మున్సిపాలిటీ నిర్దేశించిన ట్రాఫిక్ పార్కింగ్ ప్లేస్ అనేది ఎక్కడా లేదు. 1,00,000 మోటార్ సైకిల్స్ ఉంటే 40,000 కార్లు ఉన్నాయి. రోడ్డు మీదకి వస్తే భయపడుతూ, బాధపడుతూ, ఇబ్బంది పడుతూ డ్రైవింగ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. chilakaluripetaలో ఇంత పెద్ద పాపులేషన్ ఉన్నటువంటి హైవే మీద ఉన్నటువంటి దీంట్లో ఆ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లేదు, ట్రాఫిక్ సిగ్నల్ లైట్లు కొడుతుంది. అదే మాదిరిగా ప్రధానంగా చాలామంది అద్దెలలో నివసిస్తూ ఉన్నారు. అద్దెలలో నివసించే వారి ఇండ్లలో ఎవరైనా కనుక కాలం చేసినట్లయితే ఇంటి ఓనర్లు చాలా వరకు ఆ బాడీని ఇంట్లో ఉంచి అంతిమ సంస్కారం చేయడానికి ఇష్టపడట్లా. అటువంటి వాళ్ళు వీధుల్లోనూ రోడ్ల మీద ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు chilakaluripeta శారదా స్కూల్ పక్కన ఉన్న శ్మశాన వాడి పక్కన చాలా ఖాళీ స్థలం ఉంది. అట్లాంటి శ్మశానాలకు దగ్గరలో ఖాళీ స్థలాలు ఏర్పాటు చేసి ఒక 2 గదులు ఏర్పాటు చేసినట్లయితే ఆ అద్దెలలో ఎవరైనా కాలం చేస్తే ఆ ఇంట్లో ఈ ఇంట్లో రోడ్ల మీద పెట్టుకునే పరిస్థితి లేకుండా అక్కడ కాస్త నీళ్లు, ఫ్యాను, కరెంట్ ఏర్పాటు చేస్తే అక్కడి నుంచి అంతిమ సంస్కారం చేసుకునే అవకాశం ఉంది. ఇట్లాంటి అనేక సమస్యల్ని కనీసం ప్రధానమైనటువంటి కొన్ని సమస్యల్ని రాజకీయ పార్టీలు ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా వారు సమాధానం చెప్తారని ప్రజలు కూడా ఓటు వస్తే అదొక పండుగ కాదు, మన భవిష్యత్తు, 5 ఏళ్ల భవిష్యత్తు. ఒక మనిషి ఒక ఎమ్మెల్యేకు ఓటేయగలిగితే మహా అయితే తన జీవితకాలంలో 10 సార్లు మాత్రమే వేయగలుగుతారు. అంటే 15 50 ఏళ్ళు, వారి వయసు వచ్చేటప్పుడు 18 ఏళ్ళు, అంటే దాదాపు మనం 10 సార్లు ఓటేసేటప్పుడు ఎప్పటికప్పుడు ఈ ఒక్కసారి అని కాదు, ఓటుకు విలువ ఇవ్వండి, ఓటుని గౌరవించండి, ఓటుని నిజాయితీగా వేయండి, మన సమస్యలకు పరిష్కారం ఓటుగా ఉండాలని కోరుకుంటాం.